పదవ తారీఖు నాడు మరి ఖమ్మం నగరానికి తీన్మార్ మల్లన్న గారు చేస్తున్నారని చెప్పి రాంబాబు గారి ద్వారా తెలిసింది. ఈ సందర్భంగా బీసీలకు సంబంధించిన నాయకులందరూ కూడా కూర్చోవడం జరిగింది. ముందుగా ఖమ్మంకి విచ్చేసిన తీన్మార్ మల్లన్న గారికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ని స్థానిక సంస్థల్లో అమలు పరుస్తామని చెప్పి మరి ఇంతవరకు జీవో రాకముందే పంచాయతీ ఎన్నికలు జరపబోతున్నామని చెప్పి హడావుడి చేస్తుంది. కానీ ఖచ్చితంగా దీన్ని ప్రశ్నించడానికి మరి బీసీల గొంతుకైనటువంటి తీన్మార్ మల్లన్న గారు ఖమ్మంకు విచ్చేస్తున్న సందర్భంగా బీసీలందరూ కూడా ఘనమైన స్వాగతాన్ని తెలియజేసి ఖమ్మంలో బీసీల యొక్క బలాన్ని తెలియజేసే విధంగా మనందరం కూడా ఐక్యంగా ఆ రోజు కార్యక్రమం తీసుకోవాలని చెప్పి అందరం కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. మరి దీనికి ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా మేము కూడా మీకు అండగా ఉంటాం, మా భుజాల మీద కూర్చొని కూర్చోబెట్టి బీసీలని అధికారం వైపు తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు కూడా మాటిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా అటు బీసీలతో పాటు ఎంఆర్పిఎస్ కూడా మరి ఆ రోజు కార్యక్రమానికి నిలబడి మరి సక్సెస్ చేస్తారని చెప్పి ఎల్హెచ్పిఎస్ భద్రునాయక్ గారు కూడా వచ్చారు. అందరూ కూడా మరి తీన్మార్ మల్లన్న గారు ఖమ్మం రావాలి, వారి వాయిస్ వినాలి, వారి వాయిస్ తోటి మరి బీసీలకు సంబంధించి ఇక్కడ గొంతుగా పెరగాలనే కోరికతో అందరూ కూడా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఆ రోజు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను. జై బీసీ.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, బీసీల ఐక్యత జయప్రదం చేద్దాం. తీన్మార్ మల్లన్న గారి సభను రద్దు చేయండి. ఈబీసీ రిజర్వేషన్లు అమలు చేయాలి. నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వర్ధిల్లాలి బీసీల ఐక్యత.